నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. చంద్రబాబు సర్కార్ సంచలన నిర్ణయం, టీటీడీ పాలక మండలి రద్దు. ఏపీకి కేంద్రం గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యం. తెలంగాణకు పన్నుల వాటాగా ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్రం నుంచి నిధులు. ఏపీకి తెలంగాణకు రెయిన్ అలర్ట్, పలు జిల్లాల్లో భారీ వర్షాలు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి రద్దయింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం ఇరవై నాలుగు మంది సభ్యులతో కూడిన పాలక మండలిని ఏర్పాటు చేసింది. వీరు కాకుండా నలుగురు ఎక్స్ అఫీషియో మెంబర్లను కూడా నియమించారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పటికే రాజీనామా చేశారు. తాజాగా ఇరవై నాలుగు మంది సభ్యులు రాజీనామా చేయగా రాష్ట్ర ప్రభుత్వం వారందరి రాజీనామాలను ఆమోదించింది. ఈ మేరకు దేవాదాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేయగా పాలక మండలి సభ్యుల రాజీనామాల ఆమోదంతో టీటీడీకి కొత్త చైర్మన్ను, బోర్డు సభ్యులను ప్రభుత్వం నియమించనుంది. మరోవైపు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల విషయంలో టీటీడీ ఈవో శ్యామలరావు కీలక వ్యాఖ్యలు చేశారు. లడ్డూ ప్రసాదాలు మరింత నాణ్యంగా, రుచికరంగా అందించేందుకు ఇప్పటికే తీసుకున్న చర్యల వల్ల లడ్డూ ప్రసాదాల రుచి, నాణ్యత పెరిగిందని తెలిపారు. లడ్డూ ప్రసాదం కోసం వినియోగించే నెయ్యి విషయంలో తక్కువ నాణ్యత ఉన్న నెయ్యిని సరఫరా చేస్తున్న సరఫరాదారులు నిబంధనలు పాటించుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యతపై ఫోకస్ పెట్టామని, నాణ్యమైన నెయ్యి ద్వారా లడ్డూ నాణ్యత పెరుగుతుందని నిపుణులు కూడా అభిప్రాయపడినట్లు తెలిపారు.
ఈ సమావేశానికి చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత నెల రోజులుగా లడ్డూ నాణ్యత పెంచడానికి ఏం చేయాలనేది టీటీడీ ఎక్సర్సైజ్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఎక్స్పర్ట్స్ అందరితో, అలాగే లడ్డూ పోర్టు స్టాఫ్తో, ఇంతకుముందు చేసిన వాళ్ళు, లడ్డూ పోర్టులో పనిచేసిన వాళ్ళు, ఇంతకుముందు క్వాలిటీ చూసిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా కారణం ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే ఇంప్రూవ్ అవుతుంది క్వాలిటీ అనేది చర్చించడం జరిగింది.
తర్వాత వాళ్ళు కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనం వాడే నెయ్యి, కౌగి ఆవు నెయ్యి ఏదైతే వాడుతున్నామో ఆ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలి. ఆ క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యేదాకా మనము ఏం చేసినా సరే పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఉండదు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా ఆ విధంగానే కొన్ని శాంపిల్స్ తయారు చేస్తే అది కరెక్టే. సో తర్వాత ఈ కౌగి ప్రొక్యూర్మెంట్లో ఏమిటి ఇష్యూసు అనేది చూస్తే కొన్ని బేసిక్ ఇష్యూస్ ఉన్నాయి. వాటిని అడ్రస్ చేస్తే కానీ మనకి కౌగి అనేది క్వాలిటీ అనేది ఇంప్రూవ్ కాదు. ముఖ్యమైనది ఏంటంటే మనకి ఇక్కడ ల్యాబ్ ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన లోపం. మనకి ల్యాబ్ ఉంది కానీ గీని బేసిక్ టెస్టింగ్స్ చేయడానికి ఉపయోగపడుతుంది, కానీ అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి సరైన ఎక్విప్మెంట్ లేదు. రెండు ఎక్విప్మెంట్ కావాలి. సో ఆ ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు, దానివలన మనం అది చేయలేకపోతున్నాం. కాకపోతే బయట ల్యాబ్స్కి పంపించాల్సి వస్తుంది. కానీ మనం రోజు ట్యాంకర్స్ రెండు ట్యాంకర్స్ దాకా అలా అవసరం ఉంటుంది, మనకి కంటిన్యూస్గా రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది ఉంది. అది చేయలేకపోతున్నాం కాబట్టి సప్లయర్స్ అడ్వాంటేజ్ తీసుకోవడం ఒకటి కనిపిస్తుంది. తర్వాత ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ కూడా మనకి ఇబ్బందులు ఉన్నాయి. అంటే మనం చేసే ప్రొక్యూర్మెంట్లో వాళ్ళకున్న డాక్యుమెంట్స్ అంటే good manufacturing practices, good manufacturing practices and F S S I certifications ఇలాంటి డాక్యుమెంటేషన్స్ తీసుకొచ్చి ఇస్తున్నారు. అందరూ కూడా దాంట్లో పాస్ అయిపోతున్నారు. ఆ తర్వాత టెండర్కి వెళ్తాము, టెండర్కి వెళ్ళిన తర్వాత రేట్స్ వేస్తారు, రివర్స్ టెండరింగ్ వెళ్తాము, వాళ్ళకి రేట్స్ వస్తుంది ఫైనల్గా. ఆ రేటుతో మనము ప్రొక్యూర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ రేటు కాంపిటేటివ్ రేట్లో అంత అంటే ఈ దీనివలన ఏంటంటే సబ్ క్వాలిటీ ఉన్నా లేకపోయినా ఈ సర్టిఫికేషన్స్ పెద్ద ఉపయోగం లేదనేది ఒకటి అబ్జర్వ్ చేశాము. ఏంటంటే సర్టిఫికేషన్స్ అందరికీ ఉంటున్నాయి, కానీ యాక్చువల్గా ఆన్ గ్రౌండ్ వాడు చెయ్యగలడా, చేసే కెపాసిటీ ఉందా, లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చి మనకి సప్లై చేసేస్తాడా, అంటే ఏదో సబ్ కాంట్రాక్ట్ లాగో లేకపోతే వేరే దగ్గర కొనేసి మనకి ఇచ్చేస్తాడా అదే గీని అనేది మనకి డౌట్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాడి దగ్గర కెపాసిటీ, వాడికున్న క్వాలిటీ అవన్నీ కూడా అసర్టైన్ చేసే సిస్టమ్ లేదు.
సో ఉందా లేదా అనేది మాత్రమే చూస్తున్నాం. ఆ పర్టికులర్ సర్టిఫికేషన్ ఉందా లేదా అనేది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తున్నాము. బట్ ఏంటంటే బెస్ట్ క్వాలిటీకి జస్ట్ ఆ కట్ ఆఫ్ ఏదైతే ఉందో వాడు దాటిన వాడికి పెద్దగా డిఫరెన్స్ ఉండటం లేదు. సో ఆ విధంగా వాడు మ్యానుఫ్యాక్చర్ చేసేదానికి కూడా అంత క్వాలిటీ ఉండట్లేదు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. అది ఎక్స్పర్ట్స్తో ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కావాలి. డైరీ ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఒకటి ఫామ్ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్కు కేంద్రం బడ్జెట్లో ప్రాధాన్యం కల్పించింది. అమరావతి, పోలవరంతో పాటు పలు కీలక ప్రకటనలు చేసింది. వీటితో పాటుగా కేంద్ర పన్నుల్లో రాష్ట్రానికి వాటాపై కూడా క్లారిటీ ఇచ్చింది. ఈ ఆర్థిక సంవత్సరంలో యాభై లక్షల నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల వాటా రానుంది. ఇది గత ఏడాది కంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు అధికమని కేంద్రం తెలిపింది. గత ఫిబ్రవరిలో నలభై తొమ్మిది లక్షల మూడు వందల అరవై నాలుగు పాయింట్ ఆరు ఒకటి కోట్లతో పోలిస్తే ఒక వెయ్యి నూట పది కోట్లు ఎక్కువ. కేంద్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అన్ని రాష్ట్రాలు కలిపి పన్నెండు లక్షల నలభై ఏడు వేల రెండు వందల పదకొండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల వాటాను పంచనుంది. ఇందులో నాలుగు పాయింట్ సున్నా నాలుగు ఏడు శాతం ఆంధ్రప్రదేశ్ దక్కనుంది. రాష్ట్రానికి రానున్న వాటాలో అత్యధికంగా ఆదాయ పన్ను నుంచి పదిహేడు లక్షల నాలుగు వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు వస్తుంది. ఆ తర్వాత కార్పొరేట్ ట్యాక్స్ కింద పదిహేను లక్షల నూట యాభై ఆరు పాయింట్ ఐదు ఒకటి కోట్లు, సిజిఎస్టీ పదిహేను లక్షల డెబ్బై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది కోట్లు రానున్నాయి. అలాగే ఏపీకి సంబంధించి కస్టమ్స్ రెండు లక్షల రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఎక్సైజ్ డ్యూటీ నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్లు, సర్వీస్ ట్యాక్స్ ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు, ఇతర పన్నులు సుంకాల కింద ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు రానుంది. మరోవైపు ఏపీకి సంబంధించి అంశాలపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన చేశారు. బడ్జెట్ తర్వాత మీడియాతో మాట్లాడిన నిర్మల, ఆంధ్రప్రదేశ్కు అతి ముఖ్యమైన పోలవరం ప్రాజెక్ట్, రాజధాని అమరావతి నిర్మాణాలకు కేంద్రం కట్టుబడిందన్నారు. పోలవరం జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి బాధ్యత కేంద్రంపై ఉందన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒప్పందం ప్రకారం ఈ ప్రాజెక్ట్ పనులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతోందని, ప్రాజెక్ట్ నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత సహాయ పునరావాసంపై కొత్తగా కొన్ని సమస్యలు వచ్చాయన్నారు. కేంద్రం అంగీకరించిన షరతులకు ఎంతవరకు డబ్బులు ఇవ్వాలో అన్నీ ఇస్తామన్నారు.
డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం.
తెలంగాణ రాష్ట్రానికి పన్నుల వాటాగా కేంద్రం నిధులు కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు కేంద్రం నుంచి అందనున్నాయి. గత ఏడాది కంటే మూడు వేల కోట్ల అదనంగా పన్నుల వాటా అందనుంది. రాష్ట్రానికి పన్నుల వాటాగా గత ఏడాది ఇరవై మూడు వేల రెండు వందల పదహారు కోట్లు రాగా ఈసారి ఆ మొత్తం ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు పెరిగింది. ఇవే కాకుండా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల రెండు వందల డెబ్బై మూడు కోట్లు కూడా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి రానున్నాయి. ఇవే నిధుల్లో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు గ్రామీణ స్థానిక సంస్థలకు అందనుండగా పట్టణ స్థానిక సంస్థలకు ఏడు వందల తొంభై ఆరు కోట్లు అందనున్నాయి. స్మార్ట్ సిటీల ప్రాజెక్టును కొనసాగించడానికి రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లను కేటాయించింది. ఈ నిధుల ద్వారా స్మార్ట్ సిటీలైన వరంగల్, కరీంనగర్లకు లబ్ధి చేకూరనుంది.
కేంద్రం ఇచ్చే ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్ల పన్నుల వాటా ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చూపిన లెక్కల కంటే ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు ఎక్కువ ఉంది. కార్పొరేట్ పన్ను రూపంలో ఏడు లక్షల ఎనిమిది వందల డెబ్బై రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు, ఆదాయ పన్ను కింద తొమ్మిది లక్షల అరవై ఆరు పాయింట్ ఐదు ఆరు కోట్లు, సెంట్రల్ జీఎస్టీ కింద ఏడు లక్షల ఎనిమిది వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, ఎక్సైజ్ డ్యూటీ కింద రెండు వందల నలభై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, కస్టమ్స్ కింద ఒక వెయ్యి నూట యాభై ఏడు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, సర్వీస్ ట్యాక్స్ కింద ఎనభై ఆరు లక్షలు, ఇతర పన్నులు సుంకాల కింద నలభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల వాటా లభించనుంది. సింగరేణి గనుల సంస్థకు కేంద్రం పదహారు వందల కోట్లు కేటాయించింది. అయితే గత బడ్జెట్తో పోలిస్తే కేటాయింపులు యాభై కోట్ల మేర తగ్గాయి. హైదరాబాద్కి ఐఐటికి నూట ఇరవై రెండు కోట్లే కేటాయించారు. గత ఏడాది బడ్జెట్లో ఐదు వందల ఇరవై రెండు కోట్లు కేటాయించగా ఈసారి కేటాయింపులు నాలుగు వందల కోట్లు తగ్గాయి. హైదరాబాద్లోని అటమిక్ మినరల్స్ డైరెక్టరేట్కు మూడు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల నిధులు కేటాయించారు. గతం కంటే పన్నెండు కోట్లు అధికంగా కేటాయించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన Viksit Bharat twenty forty seven బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించడం కాదు, కక్షాపూరితంగా వ్యవహరించడంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. బడ్జెట్ మొత్తం సారాంశాన్ని చూస్తే మొత్తం బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్కు పోలవరం నిర్మించడానికి ఎన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్కు నిధులను కేటాయించాలనో అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆ నిధులు కేటాయించడానికి ఒక అవకాశంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే నిధులను ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ఇస్తున్నారని మేము అడగడం లేదు. పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇచ్చినప్పుడు పునర్విభజన చట్టంలో భాగంగా తెలంగాణకు నిధులు ఇవ్వాలన్న బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా? సాగునీటి ప్రాజెక్టులలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం పోలవరంకి ఏ విధంగా నిర్మాణానికి సహాయం అందిస్తున్నారో ఆ విధంగా నిధులను కేటాయించాలన్న ఆలోచన కానీ, మీకు నమామి గంగే.
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయంటూ వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో ఇవాళ ధర్నా చేస్తోంది. మంగళవారమే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు హస్తినకు చేరుకున్నారు. అయితే ఆసక్తికరంగా వైఎస్ఆర్సీపీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్సీలు మంగళవారం శాసనమండలికి హాజరయ్యారు. ఢిల్లీకి వెళ్లాల్సిన ఇద్దరు ఎమ్మెల్సీలు శాసనమండలికి రావడం చర్చనీయాంశంగా మారింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు తూమాటి మాధవరావు, వంకా రవీంద్ర మంగళవారం మండలికి వచ్చారు. ఇద్దరు ఎమ్మెల్సీలను చూసి టీడీపీ ఇతర పక్షాల సభ్యులు వారిని ప్రశ్నించారు. ఇదేంటి మీరు ఢిల్లీకి వెళ్లలేదా అంటూ ఆరా తీశారు. ఓవైపు జగన్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఢిల్లీకి వెళితే ఇద్దరు ఎమ్మెల్సీలు మాత్రం రావడం చర్చనీయాంశంగా మారింది. మరి వీళ్ళిద్దరూ బుధవారం ధర్నాలో పాల్గొంటారా లేదా అన్నది క్లారిటీ రావాల్సింది. మరోవైపు వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికైనట్లు ఆ పార్టీ నుంచి తనకు సమాచారం అందిందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో ప్రకటించారు.
అలాగే జనసేన శాసనసభాపక్ష ఉపనేతగా నాదెండ్ల మనోహర్, చీఫ్ విప్గా లోకం నాగమాధవి, కోశాధికారిగా రామాంజనేయులు, కార్యదర్శులుగా వంశీకృష్ణ శ్రీనివాస్, దేవ వరప్రసాద్ నియమించినట్లు ఆ పార్టీ శాసనసభాపక్ష నేత పవన్ కళ్యాణ్ నుంచి సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు ఆ సమాచారాన్ని సభలో తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశంపై గందరగోళం కొనసాగుతోంది. జూన్ నెలలో పింఛన్లు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించడంతో వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వం కొనసాగించే అవకాశం లేదనే చర్చ జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కొందరు మంత్రులు మాత్రం వాలంటీర్ల వ్యవస్థపై అధ్యయనం చేసి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటామంటున్నారు. ప్రభుత్వం మాత్రం ఈ అంశంపై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో కొంత కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. తాజాగా ఏపీ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోని వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర ఉందని క్లారిటీ ఇచ్చారు. మంగళవారం అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. వారంతా ఢిల్లీకి వెళ్లారు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అంతకుముందు సభకు నివేదించిన ప్రశ్నకు ప్రశ్నోత్తరాల సమయంలో ప్రభుత్వం తరపున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి సమాధానమిచ్చారు. వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదన ఉందన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతున్నట్లు ప్రకటించారు. దీంతో వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినట్లయింది. పురిటి నొప్పులతో తల్లడిల్లుతున్న ఇద్దరు గర్భిణీలకు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పురుడు పోశారు. స్వతహాగా డాక్టర్ అయిన తెల్లం అత్యవసర సమయంలో సిజేరియన్ చేసి కాన్పులు చేశారు. వివరాల్లోకి వెళ్తే గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి తీర ప్రాంతం వరదలతో అల్లాడిపోతోంది. ఏజెన్సీ ప్రాంతంలో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఉన్నతాధికారుల సూచన మేరకు స్థానిక అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. గర్భిణీలను ముందుగానే భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో ఐదుగురు సర్జన్లు అందుబాటులో ఉండాలి. కానీ ఇటీవల నలుగురు సర్జన్లు బదిలీ అయ్యారు. ప్రస్తుతం అక్కడ ఒక్క సర్జన్ మాత్రమే ఉన్నారు. ఆయన కూడా ఆసుపత్రి పనిపై బయటకు వెళ్లారు. ఇదే సమయంలో మంగళవారం మధ్యాహ్నం హాస్పిటల్లో ఉన్న గర్భిణీల్లో ఇద్దరికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. సిబ్బంది సాధారణ ప్రసవానికి ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఓవైపు వర్షం, వరదలతో మరో చోటుకు వారిని తరలించే పరిస్థితులు లేవు. పురిటి నొప్పులు ఎక్కువై గర్భిణీలు తల్లడిల్లిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాని ఆసుపత్రి సిబ్బంది సర్జరీ నిపుణుడైన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు సమాచారం అందించారు. వరద సహాయక చర్యలో నిమగ్నమైన ఎమ్మెల్యే తెల్లం సిబ్బంది సమాచారం అందగానే హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారు. ఇద్దరు గర్భిణీలకు సిజేరియన్ చేశారు. దుమ్ముగూడెం మండలం డబ్ల్యూ రేగుబల్లి గ్రామానికి చెందిన భీమనబోయిన స్వప్న రెండో కాన్పులో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. చెర్ల మండలం అంబేద్కర్ నగర్ చెందిన పెళ్లి పుష్పలీల రెండో కాన్పులో పండంటి ఆడబిడ్డను ప్రసవించింది. దీంతో వారి కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిసింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి కేటాయింపులు లేకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. తెలంగాణ పట్ల కేంద్రం వివక్ష మాత్రమే కాదని కక్ష సాధించినట్టు తెలుస్తోందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. బడ్జెట్లో తెలంగాణ పదాన్ని నిషేధించారని, తెలంగాణ పదాన్ని పలకడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇష్టపడడం లేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ ఏర్పాటు పట్ల మోదీకి ఉన్న కక్షను మరోసారి చాటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణకు వస్తే తాను స్వయంగా వెళ్లి స్వాగతం పలికి పెద్దన్న పాత్ర పోషించాలని అడిగినట్లు వివరించారు. కానీ ఆయన దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పెద్దన్నలా ఉండాల్సిన ప్రధానికి ఇలా చేయడం సరికాదని, ఇది మోడీకి మంచి పేరు తీసుకురాదన్నారు. ప్రధాని మోడీని తానే స్వయంగా మూడుసార్లు కలిశానని రేవంత్ రెడ్డి తెలిపారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలను మెరుగుపరుద్దామని ప్రధానితో చెప్పినట్లు పేర్కొన్నారు. తమ మంత్రులు కూడా కేంద్ర మంత్రులను పలుమార్లు కలిశారని తెలిపారు.
కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన తర్వాత పద్దెనిమిది సార్లు ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను కలిసి నిధులివ్వాలని కోరినట్లు తెలిపారు. బీజేపీ ప్రభుత్వం తెలంగాణ పట్ల వివక్ష చూపిస్తోందని, కక్ష సాధిస్తోందని గత ప్రభుత్వాలు చెప్తే అర్థం కాలేదని, ఇప్పుడు అసలు విషయం పూర్తిగా బయటపడిందని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు.
సాత్ సబ్కా వికాస్ అనేదైతే ఉందో ఈ స్లోగన్ బోగస్ అని చెప్పి బీజేపీ నిరూపించింది. వికసిత్ భారత్ అనే దాంట్లో తెలంగాణ భాగం కాదు అని ప్రధానమంత్రి గారు అనుకుంటున్నట్టుగా ఉన్నది. అసలు మొత్తం బడ్జెట్ను స్థూలంగా చూస్తే Viksit Bharat twenty forty seven నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ను చూస్తే కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉన్నది. బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప ఇతర రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు కేవలం కుర్చీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇది ఏ రకంగా కూడా ప్రధానమంత్రి గారికి గౌరవాన్ని తెచ్చిపెట్టదు. ఇంతటి వివక్ష, ఇంతటి కక్షాపూరితమైన వ్యవహారం ఎప్పుడూ జరగలేదు. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రజలు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు, ముప్పై ఐదు శాతం ఓటర్ల ఓట్లు బీజేపీకి ఇచ్చిండ్రు. తెలంగాణ ప్రజలు ఎలాంటి వివక్ష బీజేపీ పట్ల చూపించలేదు. తెలంగాణ ప్రజల యొక్క నిర్ణయం వల్ల ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కుర్చీలో కూర్చున్నారు. ఎనిమిది సీట్లను తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపిస్తే కృతజ్ఞత చూపించాల్సిన బీజేపీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు తెలంగాణ పట్ల కక్షాపూరితంగా వ్యవహరించిండ్రు. ఎన్నికల కంటే ముందు నేను పదే పదే చెప్పిన, ఓట్లు సీట్లు మాత్రమే తెలంగాణ నుంచి కావాలి కానీ తెలంగాణ ఆత్మగౌరవం పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి పట్టింపు లేదు అని. ఈరోజు అదే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించింది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. బీజేపీ అధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో యూనియన్ క్యాబినెట్ మినిస్టర్గా కిషన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. తెలంగాణకు జరిగిన అన్యాయానికి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే మోడీ మంత్రివర్గం నుంచి తప్పుకోవాలి కిషన్ రెడ్డి గారు. ఇంతటి వివక్ష ఎప్పుడూ జరగలేదు.
కేవలం కుర్చీ కోసం మౌనంగా ఉండడం ఇది సమంజసం కాదు కిషన్ రెడ్డి గారు. ఈరోజు తెలంగాణకు బయ్యారం ఉక్కు కర్మాగారం, Kazipet railway coach factory, I I M, ప్రతి రాష్ట్రంలో ఐఐఎం ఉంది. మేము ఐఐఎం కావాలి తెలంగాణ రాష్ట్రంలో లేదు అని ఇస్తే ధర్మేంద్ర ప్రధాన్ గారు నాకు లేఖ రాసిండ్రు, మీ రాష్ట్రానికి ఐఐఎం ఇవ్వము అని. భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో విద్యార్థులు చదువుకోవడానికి ఐఐఎంలు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇవ్వరు? నేను ప్రధానమంత్రి గారిని కలిసి స్వయంగా ఐఐఎంకు లెటర్ ఇస్తే ప్రధానమంత్రి గారు సంబంధిత శాఖ మంత్రికి పంపిస్తే ధర్మేంద్ర ప్రధాన్ గారు నాకు లేఖ రాసిండ్రు మూడు రోజుల క్రితం, మీ తెలంగాణ రాష్ట్రానికి ఐఐఎం ఇవ్వము అని. ఎందుకు ఇవ్వరు? ఐఐఎం మనకి ఇవ్వనప్పుడు కిషన్ రెడ్డి గారు ఎందుకు కొనసాగుతున్నాడు కేంద్ర మంత్రిగా? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిధులు ఇవ్వను అంటుంది? పోలవరం నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఎందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయనంటుంది? అమరావతి నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఇస్తా అంటున్న కేంద్ర ప్రభుత్వం హైదరాబాదు నగరంలో మెట్రో విస్తరణకు కానీ, మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కు కానీ, రీజనల్ రింగ్ రోడ్ కోసం కానీ, వరంగల్లో ఆదిలాబాదులో ఏర్పాటు చేయాలనుకుంటున్న ఎయిర్పోర్టులకు ఎందుకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వరు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తున్నది.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన కల్కి two eight nine eight A D box office దగ్గర ప్రభంజనం సృష్టిస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన సంగతి తెలిసిందే. ఇక డీసెంట్ ఆక్యుపెన్సీతో థియేటర్లలో ఇరవై ఐదు రోజులు కూడా పూర్తి చేసుకుంది. ఈ mytho science fiction drama Amitabh Bachchan, Kamal Haasan వంటి దిగ్గజ నటులతో యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ విజువల్ వండర్ ఆడియన్స్ ను బాగా ఆకట్టుకుంటోంది. బాహుబలి టూ తర్వాత ప్రభాస్ కి మళ్లీ ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ ఇచ్చింది మాత్రం ఈ సినిమానే. మరి అలాంటి ఈ చిత్రంలో బాహుబలి టూలో కొన్ని సీన్లు ఉన్న సంగతిని మీరు గమనించారా? బాహుబలి టూలోని యాక్షన్ సీన్లు ఆడియన్స్ కి గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయి. ఇప్పటికీ ఎన్నిసార్లు చూసినా మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. అలాంటి సినిమాలోని కొన్ని ఐకానిక్ యాక్షన్ సీన్లను కల్కిలో రిక్రియేట్ చేశారు నాగ్ అశ్విన్. ముఖ్యంగా కల్కి two eight nine eight A D climax లో వచ్చే చివరి పదిహేను నిమిషాలు బాహుబలి టూ రిఫరెన్స్ సీన్లు కనిపిస్తాయి. బాహుబలి టూని ఆడియన్స్ ఎంతగా ఎంజాయ్ చేశారో కల్కిలో ఈ యాక్షన్ సీన్లను కూడా అదే రేంజ్లో చూశారు. మొత్తం ఐదు సీన్లు కల్కిలో రీక్రియేట్ చేశారు నాగ్ అశ్విన్. శ్రీలంక వేదికగా జరుగుతున్న మహిళల ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జట్టు హవా కొనసాగుతోంది. తొలి మ్యాచ్లో దాయాది పాకిస్తాన్ చిత్తు చేసిన భారత్ మహిళల జట్టు రెండో మ్యాచ్లో యూఏఈని ఓడించింది. తాజాగా మంగళవారం జరిగిన ఈ మ్యాచ్లో నేపాల్ను చిత్తు చేసి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసింది. ఫలితంగా గ్రూప్ ఏ నుంచి అగ్రస్థానంతో సెమీఫైనల్కు చేరింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం నేపాల్ను తొంభై ఆరు పరుగులకే కట్టడి చేసింది. ఈ మ్యాచ్ నుంచి కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్, పూజా వస్త్రాకర్లకు విశ్రాంతి ఇచ్చారు. దీంతో తాత్కాలికంగా కెప్టెన్గా స్మృతి మంధాన టాస్క్ వెళ్లింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన భారత్ మహిళల జట్టు కెప్టెన్ స్మృతి మంధాన ఏమాత్రం సంకోచించకుండా తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. కెప్టెన్ నమ్మకాన్ని నిజం చేస్తూ భారత ఓపెనర్లు చెలరేగిపోయారు. ఎడాపెడా ఫోర్లు, సిక్సర్లు కొడుతూ స్కోర్ బోర్డును పరుగులెట్టించారు. ఈ క్రమంలోనే తొలి వికెట్కు సెంచరీ భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. జట్టు స్కోరు నూట ఇరవై రెండు వద్ద హేమలత నలభై ఏడు పరుగులు, ఆ తర్వాత షఫాలి వర్మ నలభై ఎనిమిది బంతుల్లో ఎనభై ఒక్క రన్స్ కూడా అవుట్ అయింది. చివర్లో రోడ్రిగ్స్ పదిహేను బంతుల్లో ఇరవై ఎనిమిది రన్స్ చేయడంతో భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది. టోర్నీలో వరుసగా మూడో విజయం నమోదు చేసిన భారత్ సెమీఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. మహిళల ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగులో టాప్ ఫోర్ బెర్త్ ఖరారు చేసుకున్న తొలి జట్టుగా నిలిచింది. భారత్ గ్రూప్ ఏలో అగ్రస్థానంలో లీగ్ దశను ముగించింది. ఈ ఫలితంతో పాకిస్తాన్ కూడా సెమీఫైనల్ బెర్త్ ఖరారు చేసుకుంది. గ్రూప్ ఏలో రెండో స్థానంతో నాకౌట్కు అర్హత సాధించింది. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో గత నాలుగైదు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని జిల్లాల్లో ముసురు కురుస్తోంది. దీంతో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలాశయాలు నిండుకుండల్లా మారాయి. అయితే ఇప్పట్లో వర్షాలు తగ్గేలా కనిపించడం లేదు. మరో రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పింది. నేడు ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, హనుమకొండ, ములుగు, కామారెడ్డి, సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అవసరమైతేనే బయటకు వెళ్లాలని, చెట్ల కిందకు వెళ్లొద్దని సూచించారు. హెవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.